అందరికి ఈ ఈరోజు మనం గారు రచించిన వరుడు కావలను అనే ఓ చక్కటి కథను ఇక కథలోకి వెళ్దాం శృతిలయ ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడీగా కనిపిస్తుంటే సీతారత్నం కూతుర్ని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెలనెలా జీతం తెస్తోంది చాలదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్ గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఆయనకొచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమిరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకి పంపిస్తానన్నాడు అది మనసులో పెట్టుకుని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ వెల్ మోగింది సీతారత్నం హడావిడిగా లేచి వెళ్లి తలుపు తీసింది ఎదురుగా అన్నా వదినలు కనిపించేసరికి ఆమె ముఖం చాటంత అయింది రండి రండి రండన్నయ్యా బావున్నావా వదిన ఫోన్ చేయకుండా సడన్ వచ్చేసారే భలేగా వచ్చారు రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని అని పక్కపక్క నవ్వాడు ఎక్కడా మా కోడలు అంటూ హాల్ అంతా కలియ చూసింది జానకి అత్త ఇక్కడా అంటూ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ్య అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు సీతారత్నం మధ్య నీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముందదాయడం ఎందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మాటలు వింటున్న శృతిలయ ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్య నేను శివుడు బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు డిక్క చచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఏడుకొండలవాడా ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏమిట మాటలు అని సీతారత్నం ఇంకేదో అనుబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ్య అమ్మా నువ్వు ఊరుకో నేను ఎందుకు నేనెందుకు చేసుకోనంటున్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్లు గుడ్డోళ్లు కుంటోళ్లు పుడతారు అందుకే ఇప్పుడు ఎవరూ మేనరికాయలు చేసుకోవటం లేదు మనం పాతకాలం లాంటి తప్పు పుట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్లిపోయారు సీతారత్నం కూతురి మీద మండిపడింది ఏంటి శృతి మామైతో అట్లాగైనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేనరికాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకారం పిల్లలు పుడుతున్నారా ఎవరికో నూటికి కోటికి ఒకరికి అలా జరుగుండొచ్చు అమ్మా విషయం మేనరికం గురించి కాదు అత్త ఆడబిడ్డలో ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ అత్తింటి వారు చంపేశారనే భావన నీతోలా అనిపిస్తూ ఉంది భయమే ఎందుకు కారణం అంతకంటే ఏం లేదు అత్త సరే కనీసం ఆడపడుచులేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీలు ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడలను ఎట్లా చంపుతున్నారో దనపిశాచం పట్టుకుంది వీళ్లను రోజు న్యూస్లో ఎన్నెన్ని నేరాలు ఘోరాలో అత్తింటివారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా బతకడం లేదా అంటూ తల్లి మీద ఎదురుదాడికి దిగింది శృతిలయ్య శృతి నా మాట విను శివుడు మేకపిల్లలాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధికులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చిగాని అమ్మా పిచ్చిదానివి నువ్వు బయటి వాళ్లకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతు కోస్తారు అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎందర్ని చూడటం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ్య ఇదేం విడ్డూరమో అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ్య తన సీట్లో కూర్చొని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కుర్చీలో కూర్చొని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కొల్లి సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నోనో ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరూ క్యాంటీన్కెళ్లారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడాలన్నా అడిగింది శృతిలయ్య సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లో అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధమో ఏమో అన్నట్టు ఒకే ఆఫీస్లో చేరాం ఇద్దరి ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకు అమ్ముందా సుందర్రావు అడిగింది శృతిలయ్య నాది చిన్న వయసే కదా అమ్మ లేకపోవడం ఏమిటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్కా చెల్లెలున్నారా ఆ ఉన్నారు ఇద్దరక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్తా ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందరరావు ముఖం వెలవెలబోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ్య పెద్ద షాక్ తిన్నట్టైన సుందర్రా క్యాంటీన్లోని సీటుకి అతుక్కుపోయాడు శృతిలయ్య అత్త ఆడబిడ్డలను సంబంధం చేసుకోనని మొండిపట్టు పట్టిందనే విషయం లో వైరల్ అయింది అని ముక్కు మీద వేలేసుకున్నారు అందరూ ఆ ఇక దీనికి అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొట్టుకొమ్ము లాంటి దొరుకుతాడా ఏ దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శషమిషలు లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు అత్త ఆడబడ్డలో సంబంధాలను బాయ్కాట్ చేసిన బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్ళెప్పుడౌద్దో కాళ్ల దగ్గర కూర్చున్న సంబంధాలు ఎడంకాల్తో తన్నేస్తోంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలు హోమాలు చేయిస్తున్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటోంది సీతారత్నం ఎవరెంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ్య కూతురు మొండి పట్టుదలను దాచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదన్నారు అయినా పెళ్లిళ్లు స్వర్గంలో అవుతాయంటారు దానికి బొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీటముడి పడినట్టు అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు అన్నారు ఆయన బాగుందండి మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంది సీతారత్నం కూతురు పెళ్లి జిగటగా మొదలై బిగుసుకుపోతుందని ఆమెకు ఆందోళనగా ఉంది మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్లి కాదేమో ముదిరిపోతున్నాడు నెత్తిమీద ఊడిపోయి ఊరిపోయి బట్టతలొస్తోంది అని భయపడాలి ఆడపిల్ల పెళ్లికి ప్రాబ్లం ఏమిటి చూస్తున్నావుగా పెళ్లి కాని ప్రసాదులు అమ్మాయి చుట్టూ ఎట్లా తిరుగుతున్నారు ఆలస్యంగానైనా పెళ్లవుద్ది నువ్వేం మర్రి ఎవకు రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ల మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించినా వరుడికి అమ్మ అక్క చెల్లెలు ఉండకూడదని కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధమూ రాలేదు కాని రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలైకు కళ్యాణ ఘడియ వచ్చేసింది ఒక రోజు ఆమె బాశ్రమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రాందేవ్ కన్స్ట్రక్షన్స్ లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతి గారు అంటూ పలకరించాడు అతను సన్నగా కొడుగ్గా మంచి కలగల ముఖంతో చూడటానికి అందంగా కనిపించాడు శృతిలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తరువాత శృతిలయ్యకు వినోద్కి పెళ్లైంది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతి గర్భవతి అయింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు తీగలాగితే దొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు తిరగేస్తే అసలు సంగతి తేలింది వినోద్కి మూడేళ్లున్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్లినప్పుడు తప్పిపోయాడు వినోదిని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటుండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆ పిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనిగిక్కినంత సంబరంగా ఉంది అతనికి తల్లిదండ్రులతో పాటు అక్కా చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతి మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతిక్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఆడబిడ్డలోని ఇంట్లో కాపురం చేయడం అంది అది నీ హెడ్ అన్నాడు వినోద్ శృతిలయ పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులిస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చీవాట్లు పెట్టారు బాస్ ఆమె దగ్గరికొచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితిలో అత్త ఆడబిడ్డలోని ఇంటికి కాపరానికి వెళ్లింది శృతిలయ్య అంతే కదా విధి ఆడించే నాటకంలో పావులే కదా ఎవరైనా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి